ఏదైతే భారీ భూకంపం వచ్చిందో మన దేశ ప్రజలకు సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్లు అయితే విడుదల చేయడం జరిగింది. థాయిలాండ్లోని బ్యాంకాక్లో సహా పలు చోట్ల భారీ భూకంపం సంభవించడంతో అక్కడి భారత రాయబార కార్యాలయం అప్రమత్తమైంది. స్థానిక అధికారులతో సమన్వయం చేసుకుంటూ పరిస్థితిని నిశితంగా గమనిస్తూ ఉంది. ఏ భారతీయ పౌరుడికి అవాంఛనీయ ఘటన తలెత్తినట్లు తమ దృష్టికి రాలేదని స్పష్టం చేసింది ఎంబసీ. ఇండియన్లకు హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేసింది. ఏదైనా అత్యవసర పరిస్థితి ఎదురైతే థాయిలాండ్లోని భారతీయుల ఎమర్జెన్సీ నెంబర్ +66 618819218ను సంప్రదించాలని సూచించింది. బ్యాంకాక్లోని భారత రాయబార కార్యాలయం చియాంగ్ మాయి నగరంలోని కాన్సులేట్ సభ్యులంతా సురక్షితంగా ఉన్నట్లు కూడా పేర్కొందనమాట. మరోవైపు మయన్మార్, థాయిలాండ్లో నిమిషాల వ్యవధిలో సంభవించిన వరుస భూకంపాలతో 59 మంది మృతి చెందినట్లు వార్తలు వస్తున్నాయి. మయన్మార్లో 55 మంది ప్రాణాలు కోల్పోగా 200 మందికి పైగా గాయపడినట్లు సమాచారం. అలాగే థాయిలాండ్లో నలుగురు మృతి చెందగా 81 మంది గల్లంతయ్యారు. అలాగే 50 మందికి పైగా గాయపడినట్లు తెలుస్తుంది. ఈ భూకంపం తీవ్రత దృష్ట్యా ప్రాణ నష్టం భారీగా ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. అందుకే భారతీయులకు సంబంధించి ఏ ప్రమాదం జరిగినా వారికి అయితే నెంబర్ అయితే ఇచ్చారన్నమాట. సహాయ చర్యలు వారిని అందరూ కూడా జాగ్రత్తగా సేఫ్గా తీసుకొచ్చేందుకు, తీసుకుని అంటే వారికి చికిత్స అందించేందుకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.